చలో మీకు ఎంత సక్సెస్ వచ్చిందో ఆ ఫ్రూట్ని ఎంజాయ్ చేశారు. తర్వాత నెక్స్ట్ ఏవైతే కొన్ని ప్రొడక్షన్స్ ఉన్నాయో అక్కడ కొంచెం మీకు డిసప్పాయింట్ మిగిల్చాయి కదా.
అవును. అయిందంటేనండి అదే చెప్తున్నా, ఇప్పుడు హ్యాపీగా ఉషా ముల్పూరిస్ కిచెన్లో నేను ఉన్నాను కదా, ఇప్పుడు దాని గురించి మాట్లాడితే ఇప్పుడు మా అబ్బాయి దాంట్లో ఉన్నాడు, అది కాంట్రవర్సీ అవుతుంది.
ఎక్కడ
సో అది తర్వాత మనం మాట్లాడుకోవచ్చు.
డెఫినెట్గా అసలు అంటే కంప్లీట్గా వెళ్తున్నాం కదా జర్నీ ఇదే అని అట్లా అట్లా.
అవును అవునవునండి, అవును కరెక్టే మీరు చెప్పింది 100%. నేను చెప్పినా చెప్పకపోయినా సినిమాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
అదే ఎస్ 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 ఎస్
ప్రొడ్యూసర్ అనేవాళ్ళు
అంచనా.
మాట్లాడకూడదు, ప్రొడ్యూసర్ అనేవాళ్ళు మాట్లాడకూడదు. అకౌంటెంట్ కన్నా రైట్స్ ఉంటాయేమో కానీ ప్రొడ్యూసర్కి రైట్స్ ఉండవు.
ఇప్పుడు హీరో బయట వ్యక్తి అయితే అది వేరే రకంగా అనుకోవచ్చు.
అవును
సో ఇంట్లో మనిషి కదా, మరి అలాంటప్పుడు ఇలా జరుగుతున్నాయి వాటిని సరి చేసుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా కెరీర్ మీద పడుద్ది, బాబు కెరీర్ మీద.
అవును
సో మోర్ రెస్పాన్సిబిలిటీ మీ మీద ఉంటుంది బయట వాళ్ళతో కంపేర్ చేస్తే, నో డౌట్ ఆ విషయంలో.
అవును అవును అవునండి అవునండి.
అక్కడ కూడా ఇప్పుడు మీరు పెద్ద మాట వేశారు, అకౌంటెంట్ కన్నా ఏదో అని పెద్ద మాట వేశారు.
అంటే అట్లా అని కాదండి, కొన్ని అదే దీని గురించి మనం 100% నేను మళ్ళీ తర్వాత అంజి గారు మనం దీని గురించి మాట్లాడదామని పిలిచి ఇంటర్వ్యూ ఇస్తానండి.
లేదు ఒక చిన్న
అది తర్వాత అది.
తప్పకుండా చిన్న వివరణ, నాకు చిన్న వివరణ అందుకని.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎట్లా ఉంటుందంటేనండి, ఎలా చెప్పాలంటే ఏదో ఒకటి అంటానికే ఉంటారు జనం, అంతే కదా.
ఓకే.
ఇప్పుడు మీరు ఏమైనా నాతో మాట్లాడించాలని డిసైడ్ అయ్యారు అంటే ఏదైనా అంటారు. ఫస్ట్ మా అబ్బాయి ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు మేము అనుకుంది ఏంటంటే, పాపం నిజంగా అంటే ఇన్నది అది నిజమా పాపం తరుణ్ విషయంలో వాళ్ళ మదర్ కల్పించుకుంటారు అందుకే అలా అయింది.
రైట్.
ఎవ్వరు ఏ మదర్ ఏ పేరెంట్స్ పిల్లల్ని ఎలాంటి వాళ్ళనండి, గుడ్డోళ్ళు మోగాళ్ళు రోడ్డు మీద ఉన్నవాళ్ళు ఎవ్వరు ఆ పిల్లల కోసమే తాపత్రయపడతారు. అలా అన్నారు అంటేనే వాళ్ళకి నిజంగా సంస్కారం లేదు అనేదే ఎవ్వరు మాట్లాడినా అది సంస్కారం లేని వాళ్ళే మాట్లాడతారు. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఎవరు పిల్లలకి అన్యాయం చేస్తారని చెయ్యరు కదా, వాళ్ళు ఎలా ఏదో అంటానికి అంటారు. అన్నప్పుడే మేము డిసైడ్ అయ్యాం అస్సలు మేము కల్పించుకోకూడదు, ఎందుకంటే కల్పించుకుంటే 100 రకాలు వస్తుందని మేము చెలో వరకు మేము అసలు కల్పించుకోలేదండి.
ఓకే.
ఆ చెలో అనుకోకుండా అది దైవేచ్ఛ వల్ల మేము వచ్చాము. వచ్చిన తర్వాత సినిమాలు తీస్తున్నా అన్నప్పుడు చెలో మంచి హిట్ అయింది, బ్లాక్ బస్టర్ అయింది.
అవును.
దాని వెనుక నా కృషి చాలా ఉందండి. అది వాళ్ళు చెప్పుకోవటం అనేది చెప్పుకోకపోవటం అనేది వాళ్ళకి వదిలేస్తున్నా, ఎవరు దాన్ని ఇచ్చేశారు అనేది.
రైట్
ఏంటంటే ప్రతి దాంట్లో పిన్ టు పిన్ వెనకాల ఎంత వర్క్ చేసాము అనేది అది చేయించుకున్న వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు.
రైట్.
ఆ తర్వాత దాని గురించి అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతారు, ఇన్వాల్వ్ అవుతారు అని అన్నారు.
తప్పులేదు. ఒక
అన్నప్పుడు ఏమిటంటే కనుక వద్దు మనకి, శౌర్య కూడా అమ్మ నువ్వు ఎక్కువ ఇన్వాల్వ్ అన్నప్పుడు ఇంక మనం వదిలేస్తే రిజల్ట్ నర్తనశాల.
ఓకే.
నర్తనశాలకి పాపం మేము ఇండస్ట్రీలో ఎవరితో కలవమండి.
నర్తనశాలకి మేము మెహరీన్ని ఇంకా పెద్ద ఇంకో హీరోయిన్లు కూడా మేము మాట్లాడితే డైరెక్టరు కెమెరామెన్ మాకొద్దు మాకొద్దు అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
మా హస్బెండ్ పెట్టాలని అంటే కూడా ఏంటి సార్ ఇట్లా అంటున్నారు, నా సినిమాని కిల్ చేసేద్దాం, నాకు వద్దు, నాకు యాక్టింగ్ రాదు, వద్దు అని వాళ్ళు మన శ్రీలీలని పిలిచామండి.
ఓకే. ఆ!
శ్రీలీలను కూడా మనం పిలిపించామండి, మాకు బాగా నచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
అందరూ కూడా శౌర్యగా అంతా ఓకే అన్నారు. మళ్ళీ తర్వాత వచ్చి డైరెక్టర్ను కెమెరామెన్ను మాకు సూట్ అవ్వట్లేదు వద్దు అని చెప్పేసి అన్నారు.
ఆ!
పొద్దునుంచి సాయంకాలం వరకు మన ఆఫీస్లో ఉందండి అమ్మాయి, చాలా గలగల మాట్లాడితే మనకు తెలిసిన వాళ్ళ ద్వారా అన్నమాట.
ఓకే.
నిజంగా చాలా బాగుంది, మాకు నచ్చింది, ఓకే అనుకుంటే మళ్ళీ కాదని తర్వాత అమ్మాయిని పెట్టారు.
హ్మ్.
పెట్టిన తర్వాత సినిమా అంతా ఏంటేంటో తీసేస్తున్నారు, ఏంటేంటో తీసేస్తున్నారు. ఇంకా మాట్లాడకూడదు అనేది ముందు డిసైడ్ అయ్యాం కదండి. అయినా మధ్య మధ్యలో అంటుంటే అతను ఏదో చెప్తున్నాడు, సర్లే అయిపోయింది. ఆ తర్వాత సినిమా ఆడలేదు.
అవును. అవును.
మేము కూడా అసలు ప్రివ్యూకి వెళ్ళలేదండి. మనకు అర్థమైపోయింది, మూవీ అర్థమైపోయింది, మేమే చెప్పేసాం పిఆర్ కూడా సినిమా బాగాలేదు.
ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మేమే ముందు చెప్పేస్తామండి మా సినిమా ఉన్నా ఏదన్నా బాగాలేదన్నాము.
<laughs> ఆ!
డైరెక్టర్ ఏమని చెప్పుకుంటున్నాడు అంటేనంట, మాకు అడిగిన బడ్జెట్ ఇవ్వలేదు, మేము మెహరీన్ అడిగితే ఇవ్వలేదు.
ఆ! ఆ!
ఏమంటే దేవుడు ఉన్నాడు. అదే ఇప్పుడు సోషల్ మీడియాలో మనకు వాట్సాప్ మెసేజెస్ వస్తున్నాయి, ప్రతి వాళ్ళు సీసీ కెమెరాను చూసి భయపడుతున్నారు.
రైట్. రైట్. రైట్.
కానీ భగవంతుడు అనే సీసీ కెమెరా ప్రపంచం అంతా ఉంది, దాన్ని చూసి భయపడట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ భగవంతుడు చూస్తాడు, తర్వాత మనకు తీర్పు మనకన్నా ఇస్తాడు, మన పిల్లలకి ఇస్తాడు, మన ముని మనవాళ్ళకి ఇస్తాడు, ఎవరికన్నా ఇవ్వచ్చు.
కరెక్ట్. కరెక్ట్.
ఎవరైనా బతికేది దాన్ని అది ఎప్పుడు ఇస్తాడు అనేది ఉంటుంది, అనేది ఇంక వాళ్ళకే తెలియాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే <clears throat> అలా మాట్లాడారు.
ఆ!
ఈ తర్వాత అశ్వత్థం అయింది, ఆ తర్వాత ఇదైంది. అంటే ఏంటి అంటే ఎందుకు మాట్లాడకుండా ఉన్నాం మేము యాక్చువల్గా, ఎందుకు అని.
ఓకే. ఓకే.
అయితే దాంతో ఏంటంటే ప్రతిదీ వాళ్ళ మదర్ ఇన్వాల్వ్ అవుతారు, వాళ్ళ మదరే మాట్లాడతారు.
హ్మ్.
అసలు మీరు నమ్మరు, మీరు ఎక్కడైనా అడగండి, ఇప్పటికీ నా ఫోన్లు వస్తుంటాయి, ఏమని స్టోరీ వింటారా, మీరే స్టోరీ ఫైనల్ చేస్తారా.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు దాకా స్టోరీని ఫైనల్ చేశారు అనేది ఎవరన్నా వచ్చి చెప్పమనండి.
ఓకే. ఆ! హ్మ్.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నేను మా శౌర్యాల మదరే స్టోరీని ఫైనల్ చేస్తారని చెప్తున్నారు.
రైట్. రైట్. హ్మ్.
నేను స్టోరీని ఫైనల్ చేశారు అన్న ఒక డైరెక్టర్ని వచ్చి చెప్పమనండి.
ఓకే. ఆ!
నేను అసలు స్టోరీ విననండి, నాకు అసలు తెలీదు. స్టోరీ వినాలంటే నాకు నిద్ర వస్తుంది ముందు.
అదే. ఆ!
నేను సో నేను అలా చెప్తా, నేను స్టోరీ వింటే మీ స్టోరీ బాగుండొచ్చు, కానీ స్టోరీ వింటే నాకు నిద్ర వస్తుంది.
<laughs> ఆ! ఆ!
నాకు స్క్రిప్ట్ ఇవ్వండి, నేను మా సినిమాలకి ఏంటంటే నేను స్క్రిప్ట్ చదువుతానండి.
ఓకే. ప్రొడక్షన్ దానికి. మీ ప్రొడక్షన్ దానికి.
మా ప్రొడక్షన్ దానికైతే నాకు ఇచ్చేసేయండి స్టోరీ చదువుతా.
రైట్.
నాకు ఒక నవల్స్ చదవటం ఇష్టం అండి, అట్లా చదువుతా నేను, దాని ప్రకారం ఇమాజిన్ చేసుకోగలను.
ఆ! ఓకే.
నాకు చిన్నప్పటి నుంచి నవల్స్ బాగా చదువుతానండి.
ఓకే. రైట్. రైట్. ఆ!
సో అందుకుని నాకు స్టోరీ చెప్పొద్దు, మీరు స్టోరీ చెప్పారనుకో నాకు నిద్ర వచ్చిందనుకో మీరు ఫీల్ అవుతారు అని నేను అసలు వినను.
రైట్. హ్మ్.
అలా వచ్చి ఏంటంటే శౌర్యాన్ని ఇన్వాల్వ్ అవుతారు, శౌర్యాన్ని వాళ్ళ మదర్ రెమ్యునరేషన్ ఏంటేంటో మాట్లాడండి ఇండస్ట్రీలో అట్లా అయ్యే వచ్చి అన్నీ ఉంది, ఇవన్నీ వద్దురా బాబు, హ్యాపీగా పక్కన ఉందాము అని చెప్పి వచ్చేసానండి.
హ్మ్. <laughs> ఆ!
మళ్ళీ వాళ్ళు ఏమంటారు తెలుసా, ఇప్పుడు గమ్మత్తు జోక్ మీరు వదిలేసి వెళ్ళిపోయారు, మీరు వదిలేసి వెళ్ళిపోతే ఎలాగా, మీ పిల్లాడిని వదిలేసి వెళ్ళారు.
ఆ! ఆ!
ఎక్కడ వదులుతా, మా పిల్లాడిని నేనే వదలనా, ఇండస్ట్రీలోకి నేను రాలేదు, మా అబ్బాయి బాగా ఉన్నాడు.
Right. Okay okay. Right right. అంతే కదా! అవును. అవును.
అంతే. మేము అప్పుడు సినిమాలు తీసాము, అయిపోయింది. ఇప్పుడు సినిమాలు తర్వాత తీస్తామా లేదా అనేది పక్కన పెట్టండి. మనం చెప్పాను కదా దైవేచ్ఛ అని, తీయద్దు అనుకున్నా తీస్తాము, తీయాలనుకున్నా తీయలేకపోవచ్చు, మనం ఏం చేయలేము.
Correct. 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 Correct.
కాకపోతే నేను ఎప్పుడు మా శౌర్య కూడా చెప్పేది ఏంటంటే, అమ్మ నాతోటే కాదు, మీరు తీయాలనుకుంటే మిగతా హీరోలతో కూడా తీయండి అని చెప్పేవాడు.
Okay.
కానీ మనం ఎప్పటికప్పుడు ఏంటంటే ఈ సినిమా అయిపోయిందా తెలిపోదాం, ఈ సినిమా అయిపోయిందా తెలిపోదాం అన్న మైండ్లో ఉండి మేము ఇంకా ఏది ఫర్దర్గా అప్రోచ్ అవ్వలేదు ఎవరు నేను.
Okay. Okay.
కానీ మా అబ్బాయి కంటే నేను అంతకుముందు krishna vrinda vihari అప్పుడు ఇలాగే అడిగితే చెప్పా, మా అబ్బాయితో కంటే బయట హీరోలు అయితే ఇంకా నేను ఫ్రీగా చేస్తానేమో అని.
<laughs>
ఎందుకంటే ప్రొడ్యూసర్కి ఎంత ప్యాషన్ ఉన్నప్పుడు అండి హీరోలు కూడా పాజిటివ్గా ఉంటుంది.
అవును.
అప్పుడు బయట హీరో కనుక్కోండి ఇది ప్లస్ అవుతుంది. ఇప్పుడు మా అబ్బాయికే నేను పెడుతున్నాను అనుకుంటున్నారు, కానీ మా అబ్బాయి కానీ కాదండి.
ఓకే. అసలు అది తప్పు లేదు. తప్పు కూడా లేదు.
ఆహా, అలా అని కాదండి, మా అబ్బాయి కాదండి, ఎవరు నేను ఏ పని చేసినా పర్ఫెక్ట్గా ఉండాలండి.
ఓకే. ఓకే.
అది మా అబ్బాయి అవని ఇంకోళ్ళు అవని వాళ్ళకి ఫుల్ ప్లేట్. ఇప్పుడు నేను Usha Mulpuri's కిచెన్ పెట్టాను అంటే అది నేను పర్ఫెక్ట్గా చేయబట్టే బిజినెస్ అది, అంతే తప్పితే వాళ్ళ అబ్బాయి కాబట్టి డబ్బులు పెడతారు అది అలా అనుకుంటే ప్రతి
కరెక్టే. కరెక్టే. అండ్ ఇంకొకటి, అది అసలు తప్పులేదండి. ఇప్పుడు మీరు ఇన్వాల్వ్ అవ్వటంలో కూడా తప్పులేదు. మీరు ఇన్వాల్వ్ అవ్వటం సరే, మీది పక్కన పెడతాం. ప్రసాద్ గారు ఉన్నారుగా, పోనీ ఆయనది కూడా అలానే అంటారా? ఆయన విషయంలో కూడా
ఏంటో నన్నే ఎక్కువ ఫోకస్ చేశారండి.
<laughs>
అంటే ఏదైనా ఫస్ట్ నా మీదే వస్తుంది వస్తుంది.
మీ దగ్గర వస్తుందా? ఓకే.
అదే అండి.